అందరికీ నమస్కారం అండి. పురుషుల యొక్క పుట్టుమచ్చలు శుభ అశుభ ఫలితాలు మరియు పురుషులకు ఎక్కడ పుట్టుమచ్చలు ఉంటే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుందో చూద్దాము. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పురుషుల శరీరంపై ఉన్న పుట్టుమచ్చలు పురాతన జ్యోతిష్య శాస్త్రం అనగా సాముద్రిక శాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన స్థానాలలో ఉండుట వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఇవి పూర్తిగా శాస్త్రీయ ఆధారాలపై కాకుండా పరపరంగా వచ్చిన విశ్వాసాల ప్రకారం చూపబడింది, ఆధారంగా చెప్పబడతాయి. పురుషుల శుభ ఫలితాలు ఇచ్చే పుట్టుమచ్చలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభ ఫలితాలను ఇచ్చే పుట్టుమచ్చలు ఏమిటో, అవి ఏ స్థానాల్లో ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుడి కన్ను మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే ధనవంతుడు అవుతాడు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటాడు. భుజంపై పుట్టుమచ్చ ఉన్నచో ధైర్యవంతుడు, శక్తివంతమైన నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. చంపపై ఉన్నట్లయితే సామాజికంగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తాడు. పొట్టపై గనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే ధన సంపత్తి, భోగ విలాసాల జీవితం ఉంటుందని చెప్పబడింది. అలాగే గుండె మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే శక్తివంతమైన మనస్సు, ప్రేమపూరిత జీవితానికి సూచన. తలపై గనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే రాజయోగం కలిగి ఉంటాడు, అధిక స్థాయికి ఎదుగుతాడు. చేతి అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే చాకచక్యంగా వ్యవహరిస్తాడు, జీవితంలో శ్రేయస్సు పొందుతాడు. పాదం మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, ప్రపంచాన్ని దర్శించే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. అనగా తీర్థయాత్రలు వంటి యాత్రలు చేస్తూ ఉంటారు, ఎప్పుడు ఏటో కట్ట తిరుగుతూనే ఉంటారు. కుడివైపు అనగా రైట్ సైడ్లో ఉంటే పుట్టుమచ్చలు ఎక్కువగా శుభప్రదంగా ఉంటాయని తెలియజేయబడింది. అలాగే పురుషులకు నలుపు, గోధుమ రంగులో ఉంటే పుట్టుమచ్చలు సాధారణ శుభసూచికలుగా భావిస్తారు. అదేవిధంగా పుట్టుమచ్చలు ఎరుపు లేదా గుబురుగా ఉండే మచ్చలు కొన్నిసార్లు అపశకునంగా కూడా భావిస్తారు. పుట్టుమచ్చలు వాటి ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాం. పురుషులకు అనారోగ్యం, బాధలు తినదగవి శ్రేయస్సు సూచించే పుట్టుమచ్చల గురించి సాముద్రిక శాస్త్రం ప్రకారం కొన్ని విశ్వాసాలు ఉన్నాయి. ఇవి శాస్త్రీయంగా ధృవీకరించబడినవి కావు. కానీ పురాతన భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని స్థానాల్లో ఉన్న పుట్టుమచ్చలు అనారోగ్య సూచికల అపశకునాలుగా భావిస్తారని మనకి ఈ వీడియోలో తెలియజేయబడింది. పురుషులకు కొన్ని అనారోగ్య సమస్యలను అలాగే చిన్న చిన్న అడ్డంకులను తెచ్చే పుట్టుమచ్చలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురుషుల్లో అనారోగ్యాన్ని సూచించే పుట్టుమచ్చల స్థానాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. బొడ్డు కింద జీర్ణకోశ సంబంధిత సమస్యలు రావచ్చని మనకి తెలియజేయబడుతుంది. ఎవరికైతే బొడ్డు కింద ఉంటుందో వాళ్ళకి జీర్ణానికి సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. జీవితంలో అనారోగ్య సంబంధిత గందరగోళాలు కూడా ఉండవచ్చని చెప్పబడుతుంది. ఎడమ చేతి అరచేతిలో కనుక మనకి పుట్టుమచ్చ ఉన్నట్లయితే అనగా పురుషులకి శ్రమ ఎక్కువగా ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయని భావిస్తారు.
వీరు ఎంత చేసినా చేతికి ఏది ఫలితం దక్కదు. ధనలాభం తక్కువగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పబడినట్లుగా ఎడమ చేతిలో ఎవరికైతే పుట్టుమచ్చ ఉంటుందో పురుషులకి వారికి ధన సంపద తక్కువగా ఉంటుంది. పక్క వైపున అనగా శరీరం బలహీనతలు, వృద్ధాప్యం ముందు సమస్యలు వస్తాయని సూచనలు తెలియజేస్తుంది. మానసిక ఒత్తిడులు కూడా ఉండవచ్చట పక్కల వైపు కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే. అలాగే పురుషులకు ఎడమవైపు పుట్టుమచ్చలు ఉంటే అవి కూడా అపశకునంగా భావించాలని మనకైతే పురాణాల్లో చెప్పబడింది. మూలాధార ప్రాంతం అనగా దీని స్థానంలో మచ్చ ఉంటే కొన్ని విశ్వాసాల ప్రకారం శుక్లధాతు సమస్యలు, జ్ఞాననేంద్రియ అనారోగ్య సమస్యలు ఉండవచ్చని మనకి చెప్పబడింది. పుట్టుమచ్చ శాస్త్రంలో అయితే చెప్పబడింది. ఎడమ కాలి మోకాలిపై లేదా పాదపు ఎడమవైపు గనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే అనారోగ్యం, శారీరక అలసట, మానసిక ఒత్తిడికి సూచనగా భావిస్తారు. ప్రయాణాల వల్ల శ్రమ ఎక్కువగా ఉంటుంది అని చెప్పబడింది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మెడ వెనక వైపు కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే నరాల సంబంధిత సమస్యలు లేదా మానసిక ఒత్తిడికి సంకేతంగా భావిస్తారు. అలాగే పురుషులకి కుడి కన్ను పైన భాగంలో లేదా మెడకు దగ్గరగా పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారికి కూడా అంత మంచి ఫలితాలు ఇవ్వవని చెప్పబడుతుంది. మెడ వెనక వైపు కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే ధనలాభం తక్కువగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రంలో అయితే మనకి తెలియజేయడం అయినది. పక్క వైపున గనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే శరీర బలహీనతలు, వృద్ధాప్యం ముందు సమస్యలు వస్తాయని సూచన. మీకు గనుక ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చూసారు కదండి పురుషుల యొక్క శుభ అశుభ ఫలితాల గురించి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని do subscribe.